హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు టీ తాగిరా, టిఫిన్ చేసిరా, ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్ చేయండి. ఈరోజైతే నేనైతే ఫుల్ వీడియో చేయాలనుకుంటున్నా. వీడియోని ఫస్ట్ నుండి చివరి దాకానైతే మిస్ అవ్వకుండా చూడండి. అలాగే ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి, లేదంటే నోటిఫికేషన్ రావు. నా ఛానల్ ఇంతలా ఆదరిస్తున్నందుకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thanks అండి. అలాగే అక్క రోజు వీడియోస్ చేయట్లేదు అని అయితే అడుగుతుర్రు. నాట్లకైతే పోతున్నాం. నాట్లకు పోవడం వల్ల అయితే మేమైతే కొంచెం బిజీ, అందువల్లనైతే లేట్ అవుతుందని చెప్పేసి వీడియోస్ అయితే చేయడం లేదు. పని ఎక్కువ ఉంటుంది, బర్రెల పాలు పిండుకొని చేసి అయితే లేట్ అవుతుంది. మీరేం చేస్తుర్రు అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా పనులు అయితే ఇంకా చాలా అంటే చాలా ఉంటుండే. వర్షాలు లేకపోవడం వల్ల పనులు అయితే చాలా వరకు లేవు. లేబర్ తోటి కూడా ఇబ్బంది అవుతుండే. వర్షాలు అయితే లేవు. ఇప్పుడు మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. మాకైతే వర్షాలు అయితే లేవు, చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి వర్షాలు మా సైడ్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. డైలీ ఇట్లుంటుంది, ఆగం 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 అడవి అడవి పనులు చేసుకొని అయితే చేనులకైతే వెళ్ళాలి. ఫుల్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది, అందుకని చెప్పేసి ఫుల్ వీడియో పెడదామని అయితే డిసైడ్ అయినా. చాలామంది అక్క ఫుల్ వీడియో పెట్టట్లేదు అని అయితే అడుగుతుర్రు కాబట్టి ఈరోజు వంట చేసుకుంటూ ఫుల్ వీడియో పెడదామని అయితే అనుకున్నా. మీరేం కూర చేసారు అనేది అయితే కామెంట్ చేయండి. మాకైతే కూరగాయలు రావట్లేదు, వెళ్తే మార్కెట్కి వెళ్ళడానికి అయితే కొంచెం ఇబ్బందే ఉంది. మాకు పక్క ఉన్న ఊరికి మార్కెట్కి వెళ్ళాలి. మా ఊళ్ళో మార్కెట్ అయితే సాగది. కూరగాయలు వస్తాయి కానీ మేము చేనులకు పోయిన తర్వాత కూరగాయలు వస్తున్నాయి. కూరగాయలతో అయితే ఇబ్బందే ఉంది. ఇంటి దగ్గర ఏమైనా కూరగాయలు పెట్టుకుందామని అనుకుందామంటే కోతులతోటి ఇబ్బంది. కూర ఏం లేక ఈరోజు మరి నేనేం కూర వండుతున్నా అనేది అయితే మీకైతే చూపిస్తా. విచిత్రం ఏం లేదు ఇందులో, వింతేం లేదు. ఆలుగడ్డనైతే వండుతున్న ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రోజులు అవుతుంది ఆలుగడ్డ మా ఇంట్లో వండక. కూరలు రెడీగా ఉంటే ఏదైనా ఫటాఫట్ చేసేసుకోవచ్చు. కూరగాయలు వస్తాయేమో అని ఇప్పటిదాకా చూసిన కూరగాయలు అయితే రాలేదు. మరి తప్పదు కదా, కూర లేకనైతే తినలేము. అందుకని చెప్పేసి ఇప్పుడు షాప్కి వెళ్ళి ఆలుగడ్డలు అయితే తీసుకొచ్చిన. ఆలుగడ్డ కర్రీ అయితే చేయాలి. మీ సైడు నాట్లు వేస్తుర్రా? ఏం విత్తనాలు పెట్టిర్రు మరి ఈసారి అయితే అనేది అయితే కామెంట్ చేయండి. కరివేపాకు అయితే మా చెట్టుకే ఉంది. నేనైతే నాకు ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం కరివేపాకు మాత్రం లేతది ఎక్కువ వేస్తా, మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయనిస్తా. ఇది ఎల్లిగడ్డ అప్పటికప్పుడే దంచి పెట్టుకున్న దానికంటే అప్పటికప్పుడే మనం ఏ రోజు ఆ రోజు అయితేనే మంచి స్మెల్ ఉంటుంది. మీరు ఎలా చేస్తారు అనేది అయితే కామెంట్ చేయండి. ఆలుగడ్డ కర్రీ.
కొంచెం వేగినాయి ఆలుగడ్డలు అయితే. నూనెలో వేయించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నా. నాకు చెంచాలతోనే అందాజ తెలియదు, చేతితోటే తెలుస్తుంది. చెంచాలతో వేస్తున్నంటే ఎవరైతే తినలేరు, అంత ఉప్పు వేస్తా. మీకు ఎలా అలవాటు ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. ఎండలు అయితే బాగా అంటే బాగా కొడుతున్నాయి. నాట్లకు వెళ్తే ఎక్కువ ఏం అనిపిస్తలేవు, కానీ పత్తుల్లో పోయే వాళ్ళైతే ఎట్లుంటారో ఏమో అనిపిస్తుంది. విపరీతంగా కొడుతున్నాయి. ఎండాకాలం ఎండ కూడా ఇట్లా అనిపించలేదు, అంతలా కొడుతున్నాయి ఎండలు అయితే. ఇప్పుడైతే కొంచెం కారం వేస్తా, టైం అయితే అవుతుంది చేనులకు పోయే టైము. కారం ఎక్కువ వేస్తున్నా, ఎక్కువ తింటుందేమో అనుకోకండి, మా కారం బాగా సప్పగా ఉంది, అందుకని ఎక్కువ వేసిన కారం. చూసిరా ఆలు ఫ్రై మీలో ఎంతమందికి ఇష్టం? కూర మరి ఉడికిందా ఉడకలేదా చూద్దాం. మరి కొంచెం మూత పైన వాటర్ అయితే పోసి పెట్టిన, వాటర్ అయితే కొంచెం కర్రీలో పోసిన, ఎందుకంటే చన్నీళ్ళు పోసిన దానికన్నా వేడి నీళ్ళు పోస్తే కూర టేస్ట్ చేంజ్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. నాటుకైతే టైం అవుతుంది. మరి మీరేం పనులకు వెళ్తుర్రు? బాక్స్ పెట్టేసుకోవాలి. ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి చేనులోనే తినేయడం. కర్రీ అయితే దాదాపు కంప్లీట్ అయిపోయింది. కొంచెం మసాలా అయితే వేస్తున్నా. మసాలా ఎలా రెడీ చేసుకున్నా అనేది అయితే మరో వీడియోలో అయితే చెప్తా.
కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నా. కర్రీ అయితే కంప్లీట్గా ఉడికింది. టేస్ట్ ఎలా ఉందో ఏమో తెలియదు, మీరే చెప్పాలి టేస్ట్. ఓకేనా మరి? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకైతే పనికైతే టైం అవుతుంది. ఆల్రెడీ అన్నం అయితే బాక్స్లో పెట్టేసుకున్నా. ఓకే, బాయ్ మరి.